T G Malkajgiri parliament area M M జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీలోని సాయిమారుతి నగర్ కాలనీలోని సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. దేవాలయం మీద జరుగుతున్న ఆరోపణలు తీవ్రంగా వ్యతిరేకించిన ఆలయ కమిటీ మీడియా సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియా గ్రూపులలో కొంతమంది కావాలనే దేవాలయం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాలనీ అసోసియేషన్ కమిటీ వచ్చి ఆలయ రిజిస్ట్రేషన్ కమిటీని రద్దు చేయడంలో మీ కమిటీకి లీగల్గా ఎలాంటి హక్కు ఉందో తెలుసుకోండి. లీగల్గా రిజిస్ట్రేషన్ అయిన కమిటీని ఎవరూ రద్దు చేయలేరు. మీకు సేవ చేయాలనే భావనతో మీరు ముందుకు వస్తే ఆలయ వ్యవస్థాపన కమిటీ సభ్యులము అందరం కలిసి కొన్ని రోజులు వర్కింగ్ కమిటీగా మీకు బాధ్యత అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తే మీ కమిటీనే కొనసాగిద్దాం. అసోసియేషన్ నుండి ఎవరు ముందుకు ఒక లిస్ట్ ఇవ్వండి, అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం. అంతేకాని దేవాలయం కమిటీ రద్దు చేసే హక్కు మీ కమిటీకి లేదు. రెండు వేల పన్నెండులో చిన్న దేవాలయం ఉండేది. ఆ సంవత్సరంలోనే ఆలయ కమిటీ ఏడు మంది సభ్యులతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కమిటీకి పద్దెనిమిదికి చేరింది. చిన్న గుడిగా ఉన్న దేవాలయం అందరి సహకారం, దాతల సహకారంతో పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు కొందరి స్వార్థ ప్రయోజనం కోసం ఆలయ కమిటీ మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఆలయ ప్రతిష్టని భ్రష్టు పట్టిస్తున్నారు. కాలనీ వాసులు, కాలనీ సభ్యులు వచ్చి వాలంటరీగా ఆ భగవంతుని సేవ చేస్తా ఉంటే అందరినీ కలుపుకొని పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరికీ అవకాశం ఇస్తూ అందరినీ కలుపుకొని పోయి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేయాలి. దేవాలయ కమిటీ మీటింగ్ ప్రతిసారి దేవాలయానికి సంబంధించిన ఆదాయ వ్యయాలు చూపించడం జరిగింది. ఈ టెంపుల్లో ఒకవేళ ఆదాయాల్లో అవకతవకలు జరిగాయని మీరు నిరూపించగలిగితే ఒక రూపాయికి పది రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దేవాలయం ప్రతిష్టను కించపరిచే విధంగా సోషల్ మీడియాలో పెట్టడం మంచి కార్యక్రమం కాదు. ఏదైనా ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే వచ్చి మాతో చర్చించండి. మేము అందరితో కలుపుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ టెంపుల్ ఆలయ ఆదాయం పక్కదారి పడుతుంది అన్నట్టుగా చెబుతూ ఉన్న ఈ ప్రచారాన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. దేవాలయ ఆదాయ అవకతవకలు జరిగాయి అన్నట్లుగా చెబుతున్నారు.
దాదాపుగా పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఆలయ కమిటీలో ఒకే అధ్యక్షతన మీటింగ్ జరగడం జరుగుతుంది. సో ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా అవకాశం రావాలి, వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నారు చేయడానికి. సో వాళ్ళు కూడా ఈ ఏదైతే కమిటీ ఉన్నదో మేము పాత కమిటీని ఏ ఉద్దేశంతో అనట్లేదు, వాళ్ళు చేసిన కార్యక్రమాల వల్లనే ఈ రోజు రద్దు కార్యక్రమానికి మేము ముందుకు రావడం జరిగింది. ఒకటి ఒక ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆలయ కమిటీ మార్పు కావాలనుకున్నాం. ఎందుకు కావాలనుకున్నాం అంటే ఒకే ఆలయ కమిటీ చాలా సంవత్సరాలు ఉన్నది కాబట్టి. నెంబర్ టూ, ఆలయ ఆదాయ వ్యయాలు. ఆలయ ఆదాయ వ్యయాలంటే ఇప్పుడు మేము దాదాపుగా ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ఎయిట్ మంత్స్లో మేము ఏం చేసినామంటే ప్రతి ఒక్క దానికి లెక్కలు రాసుకున్నాము. ఆ లెక్కలు కూడా మేము ప్రతి ఒక్కటి కూడా చూపెట్టడం జరిగింది. ఎక్కడ ఒక మీటింగ్ పెట్టి, ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టి. అదేవిధంగా ఆ పాత ఆలయ కమిటీ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఒక మీటింగ్ జరగలేదు ఇంతవరకు. నెక్స్ట్ వచ్చేసి ఆలయ వివరాలు. ఆలయ వివరాలు అంటే దానికి నైసర్గిక స్వరూపం అని ఉంటుంది. మన యాక్చువల్ ఏంటంటే నాలుగు వందల యాభై గజాలు ఇది ఇది ఆలయ కమిటీ. తర్వాత ఒక వంద గజాలు మన ఒక వంద గజాలు తరుణ్ గౌడ్ వాళ్ళు అంటే మురళీ గౌడ్ వాళ్ళు మాకు ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఐదు వందల యాభై గజాలు మేము చెప్పినప్పుడు ఏంటంటే మేము కూడా కొలతలు తీసుకున్నప్పుడు ఏమైందంటే అది ఐదు వందల యాభై గజాలకు ఐదు వందల ముప్పై గజాలు ఐదు వందల ముప్పై గజాల మధ్యలో వచ్చింది. అంటే మిగతా పదిహేను గజాలు ఏమైందనేది ఇంతవరకు తెలియదు. సో అది మనకి ఎప్పుడైతే ఒక పాయింట్కి వస్తుందో అప్పుడు మాత్రం దానికి దాని గురించి మాట్లాడదాం. సో అదొక విషయం. మళ్ళీ తర్వాత పూజలు.